Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్ళి జరగడంతో ఇక రామరాజు కుటుంబం మొత్తం చాలా సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి, చందు పెళ్లి జరిగితే నేను గుడిలో పూజ చేపిస్తానని దేవుడికి మొక్కుకున్నాడని, రేపు ఉదయాన్నే మనమందరం గుడికి వెళ్ళి చందు శ్రీవల్లిల పేరు మీద పూజ జరిపించాలి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ, నువ్వు అనుకున్నట్టే రేపు అందరం ఉదయాన్నే గుడికి వెళ్ళి అక్కడ పూజ జరిపిద్దాం అని రామరాజు అంటాడు. ఇక వేదవతి సరేనండి అని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక అందరూ కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక వేదవతి, చూడండి, తొందరగా రెడీ కండి, లేట్ అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా గుడికి వెళ్తారు. ఇక అక్కడ గుడిలో శ్రీవల్లి చందుల పేరు మీద పూజ జరిపిస్తారు. ఇక ఇంతలోనే వేదవతి, చందు శ్రీవల్లి మీరిద్దరూ కలిసి ఇక్కడ అన్నదానం కార్యక్రమంలో పాల్గొనండి నాన్న అని వేదవతి అనగానే అప్పుడు చందు శ్రీవల్లి ఇద్దరు కూడా అన్నదానం పెడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అక్కడికి ఒక స్వామీజీ వస్తాడు. ఇక చందుని అదే రకంగా చూస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి ఆ స్వామీజీని కనిపెట్టి వెంటనే స్వామీజీ దగ్గరికి వెళ్ళి, స్వామీజీ గారు ఏంటండి ఆ అబ్బాయిని అలా చూస్తున్నారేంటి అని వేదవతి అనగానే అప్పుడు స్వామీజీ, అమ్మ ఆ అబ్బాయి ఎవరి కొడుకు అని అంటూ ఉంటే అప్పుడు వేదవతి, స్వామీజీ ఆ అబ్బాయి నా కొడుకేనండి, ఎందుకండి ఆ అబ్బాయిని అలా నా కొడుకుని అలాగే చూస్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు స్వామీజీ, చూడమ్మా, నీ కొడుకు గురించి ఒక విషయం నీతో చెప్పాలి, కానీ కంగారు పడనని చెప్తేనే నేను ఈ విషయం మీతో చెప్తాను అని స్వామీజీ అనగానే ఆ మాటలు విన్న వేదవతికి ఒక్కసారే షాక్ అయిపోతుంది. స్వామీజీ ఏంటి మీరు మాట్లాడేది, అసలు నా కొడుకు గురించి ఏ విషయం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి స్వామీజీ అనగానే అప్పుడు స్వామీజీ, చూడమ్మా, నీ పెద్ద కొడుకు చందు ఒక దోషముంది అని స్వామీజీ అనగానే అప్పుడు వేదవతి, స్వామీజీ ఏంటా దోషం చెప్పండి, నేను చేస్తాను అని వేదవతి అనగానే అప్పుడు ఆ స్వామీజీ, చూడమ్మా, నీ పెద్ద కొడుకు పోయిన జన్మలో ఎన్ని పాపాలు చేశాడో, కానీ ఈ జన్మ మాత్రం అవన్నీ తనని వెంటాడుతూనే ఉంటుంది. చూడు, తనకి పిల్లలు పుట్టే యోగం లేదు, ఒకవేళ తనకి పిల్లలు అయితే మాత్రం ఆ మరుక్షణమే తను ప్రాణాలు కోల్పోతాడు అని స్వామీజీ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతి స్వామీజీ కాళ్ళ మీద పడి, స్వామీజీ చెప్పండి, దీనికి పరిష్కారం ఏదైనా ఉందా చెప్పండి, నేను చేస్తాను, నా కొడుకు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని వేదవతి అనగానే అప్పుడు స్వామీజీ, లేదమ్మా, దీనికి పరిష్కారం ఏమీ లేదు, కానీ ఇది భగవంతుని ఆజ్ఞ, దాన్ని ఎవరు నిరాకరించలేరు అని చెప్పి ఇక స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ స్వామీజీ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో అంటే నా కొడుక్కి పిల్లలు కలిగే యోగం లేదు, ఒకవేళ కలిగినా తన ప్రాణాలుతో ఉండడని ఆ స్వామీజీ చెప్పాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి, నా కొడుకుని సంతోషంగా ఎలా ఉంచాలి అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటి బుజ్జమ్మ, ఇప్పుడు చందు పెళ్ళి జరిగింది కదా, ఇంకా దేని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు? ఇప్పుడు చందుకి పూజ కూడా జరిపించాం, ఇక వాడి జీవితానికి ఎటువంటి నష్టము లేదు, తను చాలా సంతోషంగా ఉంటాడు, వాడు నా చేతుల మీదుగా వానికి పెళ్లి చేశానన్న సంతోషం నాకు చాలా ఉంది అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి తన మనసులో బాధపడుతూ, ఇక చూడండి, అసలు మన కొడుక్కి పిల్లలు పుట్టే యోగమే లేదని స్వామీజీ చెప్పారు. ఒకవేళ తను తండ్రి అయినా ఆ మరుక్షణమే ప్రాణాలు కోల్పోతాడని స్వామీజీ గుండె పగిలే నిజం నాతో చెప్పాడండి. ఇప్పుడు మీతో ఎలా చెప్పగలను? చందుని శ్రీవల్లిని ఒకటి చెయ్యాలనుకున్నాను. వాళ్లకు పిల్లలు కలిగితే ఆ పిల్లలతో మేము సంతోషంగా ఇంట్లో వాళ్ళందరం సంతోషంగా ఉండాలని అనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా జరిగిందేంటి అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడికి వచ్చి, అమ్మ వెళ్దాం పదండి అని చెప్పి ఇక అందరూ ఇంటికి వస్తారు. ఇక వేదవతి మాత్రం స్వామీజీ చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే రామరాజు వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటి బుజ్జమ్మ, గుడిలో చూసిన దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు చూసినా ఏదో ఆలోచిస్తున్నట్టు బాధపడుతున్నట్టు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు ఎందుకు, ఏం జరిగింది చెప్పు బుజ్జమ్మ. పెళ్ళైన దగ్గర నుంచి ఏ ఒక్కరోజు కూడా నా దగ్గర అబద్ధం ఆడలేదు, ఏ నిజాన్ని నాకు చెప్పకుండా ఉండలేవు, చెప్పు బుజ్జమ్మ, ఏం జరిగిందో, నీ బాధకు కారణమేంటో నాతో చెప్తే నేను కూడా నీ బాధని తీరుస్తాను కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి వెంటనే కన్నీళ్లు పెట్టుకుంటూ రామరాజుని హగ్ చేసుకుంటూ, ఏమండి, గుడిలో స్వామీజీ చందు గురించి ఒక నిజం చెప్పాడండి, అది మీతో ఎలా చెప్పాలి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చెప్పు బుజ్జమ్మ, ఆ నిజమేంటో నాతో చెప్పు అనగానే అప్పుడు వేదవతి, చూడండి, చందుకి పిల్లలు పుట్టే యోగం లేదంట, ఒకవేళ తను తండ్రి అయినా కూడా ఆ మరుక్షణమే ప్రాణాలు కోల్పోతాడని స్వామీజీ నాతో చెప్పాడండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి ముజ్జమ్మ నీకేమైనా పిచ్చా, స్వామీజీ మాటలు విని నువ్వు బాధపడుతున్నావేంటి అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఆ స్వామీజీ ఏది చెప్పినా అదే జరుగుతుంది, తను చెప్పిందల్లా నిజమవుతుందండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఎలా బుజ్జమ్మ, ఇప్పుడు చందుని ఎలా రక్షించుకోగలం? ఇప్పుడు శ్రీవల్లి చందు భార్యాభర్తలు, వాళ్ళని ఒకటి చేస్తే సంతోషంగా ఉంటారు, కానీ వాళ్లకు పిల్లలు పుడితే వీని ప్రాణాలకే ప్రమాదం, మరి ఎలా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి మాత్రం, చూడండి ఒక్కటే మార్గం, మన కొడుక్కి పిల్లలు పుట్టకున్నా పర్వాలేదు, కానీ నా కొడుకు మాత్రం నా కళ్ళ ముందే సంతోషంగా ఉండాలి అంటే వెంటనే మనం శ్రీవల్లికి చందు చేత విడాకులు ఇప్పిస్తేనే ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు మాట్లాడేది? చందుకి శ్రీవల్లికి నిన్న కాక మొన్న పెళ్ళయింది, వాళ్ళిద్దరు ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళని విడదీసి మనం ఆ పాపం మూటగట్టుకోలేము, చూడు ఎలా జరగనుంటే అలాగే జరుగుతుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి, ఆ స్వామీజీ చెప్పినట్టే నా కొడుకు సంతోషంగా ఉండాలంటే నేను చేసేది చేస్తాను, ఎలాగైనా మనం శ్రీవల్లికి విడాకులు ఇప్పిద్దాం, వెంటనే లాయర్తో మాట్లాడండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ నీ ఇష్టం అని చెప్పి ఇక రామరాజు లాయర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక చందు మాత్రం వేదవతి దగ్గరికి వచ్చి, అమ్మ శ్రీవల్లి నా జీవితంలోకి రావడం నా అదృష్టమమ్మ, శ్రీవల్లి ఎంతో మంచిది, నన్ను ప్రేమగా చూసుకుంటుంది, చూడమ్మా శ్రీవల్లి నాకు దూరమైతే నేను బ్రతకలేనమ్మా అని చందు అంటూ ఉంటే అప్పుడు వేదవతి మనసులో చాలా బాధపడుతూ, అదేంట్రా శ్రీవల్లి నీకు ఎందుకు దూరం అవుతుంది అని వేదవతి అనగానే అప్పుడు చందు, ఏమీ లేదమ్మా, ఒకవేళ శ్రీవల్లి లేకుంటే నేను బ్రతకలేనంత ప్రేమ కురిపిస్తుంది నా మీద అని ఇక చందు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న వేదవతి ఇక చందు ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరేయ్ చందు, నువ్వు శ్రీవల్లి విడిపోయే రోజు దగ్గరలోనే వస్తుందిరా, మీకు ఆ సంతోషం మిగలకుండా పోతుందిరా, అది తెలిసిన దగ్గర నుంచి నాకు ప్రాణం పోయినంత పని అవుతుందిరా అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి వేదవతిని చూసి, ఇదేంటి అత్తయ్య అంత బాధపడుతుంది, ఏం జరిగి ఉంటుంది? గుడిలో చూసిన దగ్గర నుంచి అత్తయ్య బాధపడుతూనే ఉంటుంది. తన మొహంలో ఎటువంటి చిరునవ్వు లేదు. ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఇక నర్మద వేదవతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఏం జరిగింది అత్తయ్య, అంతలా బాధపడుతున్నావెందుకు అనగానే అప్పుడు వేదవతి, అమ్మ నర్మద ఏం చెప్పాలో అర్థం కావడం లేదమ్మా అని వేదవతి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అది చూసిన నర్మద చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య ఎన్నడూ లేనిది మీరు కన్నీళ్లు పెట్టుకోవడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఎవరికి ఏమైంది అని నర్మద అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు నర్మద చందుకు అని చెప్పి ఇక స్వామీజీ చెప్పిన మాటలు మొత్తం కూడా నర్మదకు చెప్తుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అత్తయ్య ఈ రోజులల్లా స్వామీజీ మాటలు నమ్మడమేంటి అత్తయ్య అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, లేదమ్మా తను మహిమగల్ల స్వామీజీ, తను ఏది చెప్తే అదే జరుగుతుంది, నా మాట నమ్ము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాం, శ్రీవల్లికి చందుకి విడాకులు ఇప్పించాలనుకుంటున్నాం అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అత్తయ్య ఎప్పుడో జరిగిన దానికి ఇప్పుడు వాళ్ళు సంతోషంగా ఉన్న వాళ్ళని విడదీయడం మంచిది కాదత్తయ్య, నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదు నర్మద, నా కొడుకు సంతోషమే నాకు కావాలి, నా కొడుకు ప్రాణాలు నాకు కావాలి, అంతేకాని ఇప్పుడు తను శ్రీవల్లి సంతోషంగా ఉంటే వాళ్ళకి పిల్లలు పుడితే నా కొడుకు ప్రాణాలు పోతాయి, అందుకే నా కొడుకుని కాపాడుకోవడానికి ఇదే సరైన మార్గం, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను, బాధ అయినా కూడా తట్టుకోవాలి అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద చాలా బాధపడుతూ, ఇదేంటి అత్తయ్య స్వామీజీ మాటలు విని చందుకి శ్రీవల్లికి విడాకులు ఇప్పించడమేంటి, ఈ విషయం బావగారికి తెలిస్తే ఎంత బాధపడతాడు అని నర్మద అనుకుంటూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న చందు వేదవతి నర్మద మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే నా జీవితంలో నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదా, ఒకవేళ అలా జరిగితే నా ప్రాణాలు ఉండవా, ఎలా ఇప్పుడు నా గురించి ఈ విషయం నాన్నకి తెలిస్తే చాలా బాధపడతాడు, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, అమ్మ చెప్పినట్టే నేను శ్రీవల్లితో సంతోషంగా ఉండట్లేదని అబద్ధం చెప్తే ఇక నాకు శ్రీవల్లికి విడాకులు ఇప్పిస్తుంది, దాంతో అమ్మ నా ప్రాణాలు కాపాడగలుగుతుంది అని చెప్పి ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ విధంగా గుడిలో స్వామీజీ ద్వారా చందు గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని కుమిలిపోతున్న వేదవతి రామరాజు. మరి ఏం జరగబోతుందో మా నెక్స్ట్ వీడియోలో తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.